ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన అర్హులు అదేవిధంగా అనర్హుల సంఖ్య అనేది ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ ఇందిరమ్మ ఇండ్లకి ఎవరైతే అప్లై చేసుకున్నారో అర్హుల లిస్ట్ అనేది కూడా రావడం జరిగింది. ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంతమంది అనర్హులు ఉన్నారో వాళ్ళ సంఖ్య ఎంత అనేది ఈ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. చూసి వెళ్ళిపోకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఫ్రెండ్స్, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇండ్లకంటూ కొంత రూల్స్ అనేది పెట్టడం జరిగింది. అదే విధంగా ఈ అనర్హుల సంఖ్య అనేది ఏ ఆధారంగా తీయడం జరిగిందంటే, ఇందిరమ్మ ఇల్లు అరవై గజాల లోపే ఉండాలి, బ్యాంకులో యాభై వేల కంటే ఎక్కువ క్రాప్ లోన్ ఉంటే వీళ్ళు అనర్హులు, కుటుంబం మొత్తానికి రెండున్నర ఎకరాల కంటే ఎక్కువ ఉంటే వీళ్ళు కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లకి అప్లికేషన్ చేసుకుంటే అనర్హులనే తేల్చడం జరిగింది. కుటుంబంలో ట్రాక్టర్ ఉంటే వీళ్ళు కూడా అనర్హులే. సో ఈ నాలుగు రూల్స్ అన్నమాట. ఎందుకంటే ఈ ఇందిరమ్మ ఇండ్లకు ఎవరైతే దరఖాస్తులు చేసుకున్నారో వారికి ఈ ఐదు లక్షల డబ్బు రూపంలో ఇవ్వబోతుందన్నమాట సర్కారు. ఎవరైతే నిజమైన అర్హులు ఉంటారో వారికి మాత్రమే ఈ ఐదు లక్షలు అనేది ఇవ్వడం జరుగుతున్నది ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి. అదే విధంగా ఈ మంత్ ఎండింగ్ లోపు అంటే ఈ నెల ముప్పై తారీఖు లోపు అర్హుల జాబితా అనేది ప్రకటించాలి. సో అందులో భాగంగానే ఎవరు అనర్హులు ఎవరు అర్హులు అనేది సర్కారు తేల్చింది. కాబట్టి అనర్హులు ఎంత పర్సెంట్ అంటే యాభై మూడు పాయింట్ మూడు పర్సెంట్ మంది అనర్హులు అన్నమాట. అంటే లెక్కల ప్రకారంగా చూస్తే ఈ ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకున్న మొత్తం అప్లికేషన్స్ డెబ్బై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది ఈ ఇందిరమ్మ ఇండ్లు కావాలని అప్లై చేసుకున్న వారు. వీరిలో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు అంటే యాభై మూడు పర్సెంట్ మంది అనర్హులు, అంటే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల మంది అనర్హులని తేల్చింది. సో అనర్హులు ఎట్లా అయ్యారంటే ఇంత మునుపు నేను చెప్తున్నా కదా, ఈ ఇందిరమ్మ ఇండ్లకి కొన్ని రూల్స్ పెట్టిరని, ఆ రూల్స్ ప్రకారంగా చూసి ఎవరు అనర్హులు ఎవరు అర్హులని తేల్చడం జరిగిందన్నమాట. సో ఈ లెక్క ప్రకారంగా చూస్తే ఫ్రెండ్స్, సగానికి సగమే అనర్హులే ఉన్నారు, కొంతమంది మాత్రమే అర్హులు ఉన్నారు. వారికి కూడా ఎవరైతే అర్హులై ఉన్నారో అర్హుల లిస్ట్ అనేది ప్రతి గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఎవరైతే మీ గ్రామానికి అర్హులే ఉన్నారో ఆ లిస్ట్ లో వాళ్ళ పేరు అనేది వస్తున్నది. ఆ లిస్ట్ లో ఒకవేళ పేరుంటే మీరు ఇందిరమ్మ ఇండ్లు అనేది నిర్మించుకోవచ్చు. ఈ లిస్ట్ అనేది మీ గ్రామ పంచాయతీకి వెళ్ళి మీరు ఆ లిస్ట్ అనేది విడుదలైంది వారిని అడిగితే వారు ఇస్తారు. ఒకవేళ వారు ఇవ్వకపోతే మీరు ఆన్లైన్ లో కూడా చెక్ చేసుకోవచ్చు.
ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఆఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఒకసారి కూడా చెక్ చేసుకోండి. అదేవిధంగా చెక్ చేసుకుని రాని వాళ్ళు ఉంటే వారు మీ గ్రామ పంచాయతీకి వెళ్ళి మీరు ఆ లిస్ట్ అనేది తీసుకొని మీరు చూసుకోండి, అందులో పేరు అనేది వచ్చిందా రాలేదా. ఖచ్చితంగా ప్రతి గ్రామానికి అనేది ఈ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. మరి కొన్ని గ్రామాలకి వచ్చినాయో రాలేదో అనేది నాకు కామెంట్ రూపంలో తెలపండి. సో ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్ అనేది. మరి మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీ వరకు తేవడానికి ప్రయత్నిస్తాను. So okay friends, thank you for watching.